పుణ్యవిక్రయం రాసినవారు శివదేవు గారు. ఒక ఊళ్ళో శంభుడనే పేదవాడు ఉండేవాడు. వాడి భార్య పేరు గౌరి. ఒక సంవత్సరం వానలు లేక పంటలు పండక రైతులు ఇబ్బంది పడసాగారు. శంభుడికి కూలి పని దొరకటం కష్టమైపోయింది. పట్నం వెళ్ళి ఏమైనా పని దొరుకుతుందేమో చూడమని గౌరి శంభుడికి సలహా ఇచ్చింది. శంభుడు పట్నం వెళ్ళటానికి నిశ్చయించుకున్నాడు. మర్నాడు వేకువజామునే లేచి గౌరి 5 జొన్న రొట్టెలు తయారు చేసింది. అందులో ఒకటి మాత్రం తన కోసం ఉంచుకుని మిగతా 4 మూటకట్టి భర్తకు ఇచ్చింది. రొట్టె మూట తీసుకుని శంభుడు పట్నానికి బయలుదేరాడు. ఈ సంగతి తెలిసి పక్కింటి శివానందుడనేవాడు తన ముసలి గుర్రాన్ని శంభుడికి ఇచ్చి, అంత దూరం కాలినడకన పోవటం చాలా శ్రమ, నా గుర్రాన్ని తీసుకుపో, ఒక నెల రోజుల తర్వాత నువ్వు తిరిగి వచ్చినా పర్వాలేదు అన్నాడు. శంభుడు శివానందుడిచ్చిన గుర్రం మీద పట్నం కేసి బయలుదేరాడు. మిట్ట మధ్యాహ్నం అయ్యేసరికి వాడు ఒక నది దాపులకు చేరుకున్నాడు. అక్కడ వాడు గుర్రాన్ని పచ్చికబీడులో వదిలి కాళ్ళు చేతులు కడుక్కొని నది ఒడ్డునే ఉన్న ఒక బండరాయి మీద కూర్చుని రొట్టెలు తిందామని మూట విప్పాడు. ఆ సమయంలో బక్క చిక్కిన కుక్క ఒకటి వాడి దగ్గరకు వచ్చింది. దాన్ని చూస్తూనే అది బాగా ఆకలి బాధలో ఉన్నదని గ్రహించిన శంభుడు దాని ముందు ఒక రొట్టెను వేశాడు. కుక్క ఆ రొట్టెను క్షణాలలో నమిలి మింగేసి తల ఎత్తి శంభుడికేసి ఆశగా చూడసాగింది. శంభుడికి దానిమీద చాలా జాలి కలిగింది. వాడు మూటలో మిగిలి ఉన్న 3 రొట్టెలను ఒకదాని తర్వాత ఒకటిగా కుక్క ముందు వేశాడు. కుక్క వాటిని ఆవురావురుమంటూ తిని ఇక మూటలో రొట్టెలు లేవని తెలుసుకుని తృప్తిగా తోకాడించుకుంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. శంభుడు నదిలోని నీళ్లతో తన ఆకలిని చల్లార్చుకుని మళ్లీ గుర్రం ఎక్కి పట్నంకేసి తిన్నగా ప్రయాణం సాగించి చీకటి పడేవేళ్లకు పట్నం చేరుకున్నాడు. ఆ రాత్రికి వాడొక ధర్మసత్రంలో బస చేశాడు. మర్నాడు ఉదయమే వాడు పనికోసం వెతుకుతూ 4 వీధులు తిరిగాడు. సాయంకాలం కావస్తున్నా ఎక్కడా వాడికి కూలిపని దొరకలేదు. చేతిలో చిల్లి గవ్వలేదు. వాడు నిరాశతో ఏం చేయటమా అని ఆలోచిస్తూ ఉండగా ఒకచోట చాలామంది జనం గుమిగూడి ఉండటం కంటపడింది. శంభుడు ఆ జనం దగ్గరకు పోయి వాళ్ళల్లో ఒకణ్ణి సంగతేమిటని అడిగాడు. అక్కడ కుబేరమిశ్రుడనే కోట్లకు పడగలెత్తిన మహాసంపన్నుడొకడు పుణ్యం కొంటున్నాడు. ఆ చుట్టూ చేరిన జనం తమ తమ పుణ్యాలను అమ్మ వచ్చినవాళ్లు. ఇది విని శంభుడు ఆశ్చర్యపోయి కొంచెంసేపు తన దగ్గర అమ్మటానికి పుణ్యం ఏమైనా ఉన్నదా అని ఆలోచించాడు. వాడికి తమ ఊళ్ళో తండ్రికి తవ్వించిన బావి గుర్తుకు వచ్చింది. వాడు కుబేరమిశ్రుడి ముందుకు పోయాడు. ఆయన శంభుడికేసి పరీక్షగా చూసి, నువ్వు అమ్మదలచిన పుణ్యం ఏమిటి అని అడిగాడు. శంభుడు తన తండ్రి తవ్వించిన బావి సంగతి చెప్పాడు.
కుబేరమిశ్రుడు అది వింటూనే చిన్నగా నవ్వి, ఆ పుణ్యం నీ తండ్రికే చెందుతుంది, నువ్వు చేసుకున్న పుణ్యం ఏమీ లేదా అని అడిగాడు. అందుకు శంభుడు విచారంగా, నేను కూలీనాలి చేసుకుని పొట్టపోసుకునేవాణ్ణి, అలాంటి నేను పుణ్యకార్యాలేం చేయగలను అన్నాడు. కుబేరమిశ్రుడు ఒక క్షణం మౌనంగా ఊరుకుని, ఎవరైనా నా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు చేసిన పుణ్యమేమిటో తెలుసుకునే శక్తి నాకున్నది. నిన్నటి రోజున ఆకలితో నకనకలాడిపోతున్న ఒక కుక్కకు 4 రొట్టెలు ఆహారంగా ఇచ్చి ఎంతో పుణ్యం సంపాదించుకున్నావు. నువ్వు అమ్మదలుచుకుంటే అందులో ఒక్క రొట్టె పుణ్యం మాత్రమే నేను కొనగలను అన్నాడు. ఇది విని శంభుడు ఆశ్చర్యపోతూ ఉండగా కుబేరమిశ్రుడు ఒక రొట్టె తెప్పించి వాటితో ఒక రొట్టె పుణ్యం ఇందులోకి రావాలని మనసులో అనుకుని ఈ రొట్టెను తాకు అని చెప్పాడు. శంభుడు అలాగే చేశాడు. అప్పుడు కుబేరమిశ్రుడు రొట్టెను త్రాసులో ఒకవైపున పెట్టి రెండవ వైపున తన ముందు గుట్టపోసి ఉన్న బంగారు నాణేలను దోసిళ్లతో పోశాడు. అయినా ఆ బంగారం రొట్టెకు సరితూగలేదు. ఇది చూసి ఆయన చిరునవ్వు నవ్వి తన మెడలోని రత్నాల హారాన్ని త్రాసులో వేశాడు. ఇప్పుడు రొట్టెకు బంగారం వేసిన త్రాసు సరితూగింది. ఈ విధంగా ఒక రొట్టె పుణ్యాన్ని కుబేరమిశ్రుడికి ధారపోసి ధనం మూటను గుర్రంపై వేసుకుని శంభుడు తన ఊరుకేసి బయలుదేరాడు. అయితే మార్గమధ్యంలో ఒకచోట గుర్రం ఒక మడుగులో పక్కగా పోతూ కాలు జారి మడుగులో పడి అక్కడ ఉన్న ఊబిలో చిక్కుకొని కూరుకుపోసాగింది. ఆ సమయంలో అటుగా వస్తున్న సన్యాసి ఒకడు ఇది చూసి శంభుడితో, వృధాగా ఎందుకు ప్రాణాలు పోగొట్టుకుంటావు? ఇది ఒక శాపగ్రస్తమైన ఊబి. నువ్వు చేసిన పుణ్యమేదైనా దారపోస్తే ఈ ఊబిలోంచి గుర్రంతో పాటు నువ్వు ప్రాణాలతో బయటపడగలవు అని చెప్పాడు. వెంటనే శంభుడు, నేనొక రొట్టె పుణ్యాన్ని వదులుకుంటున్నాను అన్నాడు పెద్దగా. గుర్రం వెంటనే ఊబిలోంచి కొంచెం పైకి వచ్చింది. తర్వాత వాడు మిగిలిన 2 రొట్టెల పుణ్యాన్ని కూడా వదులుకుంటున్నట్టు చెప్పాడు. అయినా గుర్రం మోకాళ్ల లోతు వరకు ఊబిలోనే ఉన్నది. అప్పుడు సన్యాసి శంభుణ్ణి, నీ దగ్గర ఏ పుణ్యఫలమూ మిగిలిలేదా అని అడిగాడు. ఇందుకు శంభుడు, స్వామీ లేకేం అంటూ గుర్రం మీద ఉన్న ధనం మూటను సన్యాసికి చూపి దాన్ని ఎత్తి ఊబిలోకి విసిరివేశాడు. ఆ మరుక్షణం సన్యాసితో పాటు ఊబి ఉన్న మడుగు కూడా మాయమైంది. శంభుడు అబ్బురపాటుతో దిక్కులు చూస్తున్నంతలో ఒక దేవత ప్రత్యక్షమై శంభుడితో, నేను ధర్మదేవతను, నీ దయాగుణం మెచ్చదగినది. నువ్వు ఆకలితో ఉండి ఒక కుక్కకు నీ వద్ద ఉన్న రొట్టెలన్నిటినీ ఆహారంగా ఇచ్చావు. అంతేకాదు, ధనం కోసం ప్రాణాన్ని పణంగా పెట్టే మూర్ఖత్వం నీలో లేదు. నేటి నుంచి ధనధాన్యాలతో తొలతూగుతూ దాన ధర్మాలు చేస్తూ నాకు సంతోషాన్ని కలిగించు అని ఆశీర్వదించి అంతర్ధానమైంది. ఆ మరుక్షణంలో శంభుడికి ధనం మూట గుర్రం మీద కనిపించింది. వాడు ఆనందంగా ఇంటికి తిరిగి వచ్చి తనకు లభించిన ధనంతో పొలాలు కొని వ్యవసాయం చేసుకుంటూ కష్టాల్లో ఉన్నవారికి సహాయపడుతూ నలుగురిలోనూ ధర్మాత్ముడన్న పేరు తెచ్చుకున్నాడు. bethala kathalu, మంజీర కథ.
పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ అర్ధరాత్రి సమయాన ఒళ్ళు జలధరింపచేసే ఈ వాతావరణంలో నువ్వు ఎంతో కర్తవ్యనిష్టతో వ్యవహరించటం చూస్తూ ఉంటే నిన్ను ప్రశంసించాలని అనిపిస్తూ ఉన్నది. అయితే చాలామంది ఏదో ఒక బలహీన క్షణంలో ఏదో ఒక భావావేశానికి లొంగి తమ కర్తవ్యాన్ని, కార్యదీక్షను కూడా విస్మరించి ప్రవర్తించటం మనం తరచూ చూస్తూనే ఉంటాం. ఎంతో వివేకం, సమయజ్ఞత కలదని 10 మంది చేత ప్రశంసలు పొందిన ఒకానొక రాజకుమార్తె ఇటువంటి బలహీనత చేతనే తన తండ్రిని, రాజ్యాన్ని శత్రుపరం చేసిన గాథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం కౌసంబీ దేశాన్ని ధీరసింహుడనే రాజు పాలిస్తూ ఉండేవాడు. ఆయనకు పుత్ర సంతానం లేదు. ఒకే ఒక్క కుమార్తె. ఆమె పేరు మంజీర. కూతురునే సర్వస్వంగా భావించి ధీరసింహుడు ఆమెకు సకల శాస్త్ర విద్యలు నేర్పించటమే కాక పరిపాలనలో కూడా భాగస్వామిని చేశాడు. రాజ్యపాలనలో తండ్రితో భాగస్వామ్యం వహించిన మంజీరకు తండ్రితో పాటు వేటకు వెళ్లటం కూడా అలవాటుగా ఉండేది. ఒక్కొక్కసారి తండ్రి లేకుండా తానొక్కతే ఒక చెలికత్తెను, ఒక అంగరక్షకుణ్ణి మాత్రం వెంటపెట్టుకుని వేటకు వెళుతూ ఉండేది. ఒకసారి మంజీరకు వెంట ఎవ్వరూ లేకుండా తానొక్కతే ఒంటరిగా వేటకు వెళ్ళి రావాలన్న కోరిక కలిగింది. ఆమె అత్యంత సన్నిహితురాలైన చెలికత్తెకు మాత్రం సంగతి చెప్పి కౌశాంబికి సమీపాన గల అరణ్యానికి బయలుదేరింది. అరణ్యంలో పగలంతా వేటాడిన మంజీర మృగయా వినోదంలో పడి సాయంత్రమయ్యేసరికి అరణ్యం చివర భాగానకు చేరుకుని దారి తప్పింది. బాగా చీకటి పడటంతో ఏం చేయాలో తోచక మంజీర ఒక్క క్షణం గుర్రాన్ని నిలిపింది. ఇంతలో ఆమెకు సమీపం నుంచి ఎవరు మీరు అన్న ప్రశ్న వినిపించింది. నిర్జనమైన ఆ అరణ్యంలో ఆ ప్రశ్న విని ఉలిక్కిపడిన మంజీర చప్పున ప్రశ్న వినవచ్చిన వైపు తల తిప్పి చూసింది. దాపులనున్న పొదలచాటు నుంచి ఒక వ్యక్తి బయటకు వచ్చాడు. జడలు కట్టిన శిరోజాలు, నిండు గెడ్డమ్ము తప్ప మసక వెన్నెలలో అతడి ముఖరేఖలు మంజీరకు స్పష్టంగా కనిపించలేదు. ఇతడెవరు? ఈ నిర్జనారణ్యంలో రాత్రి సమీపంలో ఎందుకుంటున్నాడు అన్న అనుమానం రాజనీతి విషయాల గురించి తరచుగా ఆలోచించే మంజీర మనస్సును క్షణకాలంలో పెనుభూతంలా ఆక్రమించింది. ఆమె కంఠస్వరం మార్చి, నేనొక సైనికుణ్ణి స్వామి, యువరాణి ఆజ్ఞానుసారం ఈ ప్రాంతం వేటకు అనుకూలంగా ఉంటుందా లేదా అన్న పరిశీలన కోసం వచ్చి దారి తప్పి అల్లాడుతున్నాను. తమరెవరో తెలుసుకోవచ్చునా అని ప్రశ్నించింది. ఆ ప్రశ్న వింటూనే అవతలి వ్యక్తి చిత్రంగా నవ్వి, ఎవరైతేనేం ఈ రాత్రికి నాకు అతిథిగా ఉండి తెల్లవారి వెళ్ళవచ్చు. నగరానికి దారి నేను చూపించగలను అంటూ ముందుండి దారి తీశాడు.
మంజీర క్షణకాలం సందేహించినా సహజమైన తెగింపుతో అతడి వెంట గుర్రాన్ని నడిపించింది. అపరిచిత వ్యక్తి తిన్నగా ఒక కుటీరానికి దారితీశాడు. అక్కడ ఎత్తైన చెట్లు, దట్టంగా పొదలు ఉండటంతో అంతా కటిక చీకటిగా ఉన్నది. అతడు కుటీరం లోపలికి వెళ్లి కాగడా ఒకటి వెలిగించి పట్టుకువచ్చాడు. మంజీర ఊహించిన దానికి భిన్నంగా అతడి ముఖం అంతులేని రాజసము, శౌర్యము ఉట్టిపడుతూ ఎవరైనా సరే చప్పున కళ్ళు తిప్పుకోలేని విధంగా ఉన్నది. తనకేసి ఆశ్చర్యపోతూ చూస్తున్న మంజీరతో ఆ వ్యక్తి, తెల్లవారేందుకు ఇంకా చాలా వ్యవధి ఉన్నది. చాలా అలసిపోయి ఉంటారు. ముందు కాస్త విశ్రాంతి తీసుకోండి యువరాణి అన్నాడు. ఆ మాటలు వింటూనే పురుషవేషంలో ఉన్న మంజీర ఉలిక్కిపడి, యువరాణి, ఏమిటి మీరంటున్నది అంటూ ఏదో చెప్పబోయింది. అంతలో ఆ యువకుడు ఆమెను మృదువుగా వారిస్తూ, ప్రస్తుతం మీరు నాకు, నేను మీకు ఎటువంటి అసత్యాలు పలికే పరిస్థితుల్లో లేమన్న విషయం రాజనీతి, లౌకిక జ్ఞానము కల మీకు వేరే చెప్పనవసరం లేదు. ముందు నా ఆతిథ్యం స్వీకరించి విశ్రాంతి తీసుకోండి అన్నాడు. మంజీర ఇక పెదవి విప్పలేకపోయింది. మౌనంగా ఆ యువకుడు చెప్పిన చోట కూర్చొని అతడు ఇచ్చిన పళ్ళు తిని పాలు తాగింది. ఇక ఇప్పుడు కానివ్వండి మీ పరీక్షలు అన్నాడు యువకుడు నవ్వుతూ. అందుకు మంజీర, మీరెవరో ఏదో ఉత్తమ ఆయాసంతో ఈ నిర్జన ప్రదేశాన్ని ఎన్నుకున్నట్టు కనిపిస్తున్నది. మీరు విషయమంతా చెబితే నాకు వీలైన సాయం చేస్తాను అన్నది. ఆమె మాటలకు అతడు చిన్నగా నవ్వి, తర్వాత మాట తప్పరు కదా అన్నాడు. నేను మాట తప్పటమా? అసంభవం అన్నది మంజీర. సరే వినండి, నా పేరు విజయదత్తుడు అని ఆగాడు యువకుడు. ఆ పేరు వింటూనే నిశ్చేష్టురాలైంది మంజీర. ఆమెకు వెంటనే దాదాపు 4 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనలు జ్ఞప్తికి వచ్చాయి. కౌశాంబికి ఉత్తరానగల అరణ్యం దాటితే చందన దేశమనే చిన్న దేశం ఒకటి ఉన్నది. అది తరతరాలుగా కౌశాంబీరాజులకు సామంత రాజ్యంగా ఉంటూ వస్తున్నది. 4 సంవత్సరాల క్రితం చందన దేశాన్ని పాలిస్తున్న విరూపాక్ష దత్తుడు సమయానికి కప్పం కట్టని కారణంగా ధీరసింహుడు ఆ దేశాన్ని యుద్ధంలో కైవసం చేసుకున్నాడు. అవమానం భరించలేని విరూపాక్షదత్తుడు ఆత్మహత్య చేసుకోగా అతడి రాణి సహగమనం చేసింది. అయితే యుద్ధ సమయానికి ఎక్కడో దూర ప్రాంతాలలో దేశాటన చేస్తున్న విరూపాక్షునికి ఏకైక పుత్రుడు విజయదత్తుడికి మాత్రం హఠాత్తుగా జరిగిన యుద్ధము, దాని పరిణామాలు వెంటనే తెలియలేదు. అతడికి తెలిసిన తర్వాత తన మీదకి దండెత్తి రావచ్చునన్న అనుమానంతో ధీరసింహుడు చాలా కాలం అప్రమత్తంగా ఉండి గూఢచారుల చేత విజయదత్తుడి కోసం వెతికించాడు. అయినా అతడి జాడ తెలియలేదు. ప్రతి విషయంలోనూ తన సలహా అడిగే తండ్రి ఈ విషయంలో తనను సంప్రదించకపోవటం, హఠాత్తుగా చందనదేశాన్ని ఆక్రమించుకోవటం మంజీరకు ఆశ్చర్యం కలిగించటమే కాక అన్యాయంగా కూడా తోచింది. కాని ధీరసింహుడు ఆమె మాటను కొట్టిపారేస్తూ, నీకు తెలియదు తల్లి, విరూపాక్షుడు కప్పం కట్టకపోవటం ఇది మొదటిసారి కాదు. ఇప్పటికీ చాలాసార్లు అతన్ని క్షమించాను. వచ్చిన రాబడి అంతా దానధర్మాలకు, కళాపోషణకు ఖర్చు చేయటం సార్వభౌమునికి చెల్లుతుంది కాని సామంతరాజుకు చెల్లదు అన్నాడు. తన పేరు వింటూనే మంజీర ఆలోచనలో పడటం గమనించిన విజయదత్తుడు గంభీరంగా, మీకు సందేహమేమీ అక్కర్లేదు మంజీరాదేవి, మీరు ఆక్రమించుకున్న చందనదేశపు యువరాజు విజయదత్తుణ్ణి నేనే అన్నాడు. ఆ మాటలు వింటూనే మంజీర ఒక్కసారి తల ఎత్తి అతడి వైపు చూసి వెంటనే తల వంచుకున్నది. తెల్లవారిన తర్వాత విజయదత్తుడు ముందుండి దారి చూపుతూ ఆమెను నగర పొలిమేరల వరకు తీసుకువచ్చి తిరిగి వెళ్ళిపోయాడు. కౌశాంబికి పొరుగు రాజ్యమైన కోసలకు వినయసేనుడు రాజు. అతడు విజయదత్తుడి తండ్రి అయిన విరూపాక్షదత్తుడు ఒకే గురుకులంలో చదువుకోవటమే కాక ఇద్దరూ మంచి మిత్రులు. ధీరసింహుడు విరూపాక్షుడి రాజ్యభాగాన్ని ఆక్రమించుకోవటం అవమానాన్ని భరించలేక అతడు ఆత్మహత్య చేసుకోవటం వినయసేనుణ్ణి చాలా కలవరపరిచింది. పరిస్థితులు అనుకూలించిన నాడు విజయదత్తుడికి సైనిక సహాయం చేసేందుకు వినయసేనుడు ఒప్పుకున్నాడు. అరణ్యంలో రాకుమారి మంజీరతో పరిచయం అయిన తర్వాత నెల తిరక్కుండానే విజయదత్తుడి నాయకత్వాన కోసలదేశపు సైన్యాలు హఠాత్తుగా మందాకినీ నది దాటి వచ్చి కౌశాంబి మీది దాడి చేశాయి. యుద్ధంలో రాజు ధీరసింహుడు చిత్తుగా ఓడిపోయాడు. అయితే విజయదత్తుడు రాజకుటుంబాన్ని ఏమీ అవమానపరచలేదు సరికదా, ధీరసింహుణ్ణి సకల రాజమర్యాదలతోనూ గౌరవిస్తూ, రాజా, పగ తీర్చుకోవటం నా అభిమతం కాదు. కేవలం నా మాతృభూమి మీద, నా తల్లిదండ్రుల మీద నాకున్న అభిమానంతోనే నేనీ పని చేశాను. నాకు కావలసింది నా దేశానికి స్వాతంత్ర్యం మాత్రమే. కౌశాంబిని యథాప్రకారం మీరే ఏలుకోండి అన్నాడు. విజయదత్తుడి మంచితనానికి ధీరసింహుడు చలించిపోయి, నాయనా, నీ తండ్రికి నేను చేసిన అన్యాయానికి శిక్షగా 12 సంవత్సరాల పాటు నేనే నీకు సామంతునిగా ఉంటాను. అంతేకాక నా రాజ్యంలోని అత్యంత విలువైన దాన్ని దేనినైనా నీకు కానుకగా ఇస్తాను. ఏం కావాలో అడుగు అన్నాడు. దానికి విజయదత్తుడు నవ్వి, అడిగి తీసుకునేదే కానుక అనిపించుకోదు. అయినా మీకు ప్రతి విషయంలోనూ మీ కుమార్తెను సంప్రదించటం అలవాటు కదా. నాకివ్వబోయే కానుక ఏదైతే బావుంటుందో ఆమెతో మాట్లాడి మీరే నిశ్చయించండి అన్నాడు. తండ్రి చెప్పగా అంతా విన్న మంజీరా, నాన్నా, మీరు అతనికి కానుక ఇవ్వబోయేది వ్యక్తిగానా రాజుగానా అని ప్రశ్నించింది. ధీరసింహుడు ఒక్క నిమిషం ఆలోచించి, రాజుగా కాదు, వ్యక్తిగా అతడి ఔన్నత్యానికి ఆనందపడి ఏదైనా అపురూపమైన కానుక ఇవ్వాలనుకుంటున్నాను అన్నాడు. మంజీర చిన్నగా నవ్వి తల వంచుకుంటూ, వ్యక్తిగా మీరొక తండ్రి. తండ్రికి కన్నబిడ్డ కంటే విలువైనది, అపూర్వమైనది వేరే ఏముంటుంది నాన్న అన్నది. ధీరసింహుడు కుమార్తె మాటలకు ఒక్క క్షణం తెల్లబోయి వెంటనే ఆమె ఆంతర్యం గ్రహించి పెద్దగా నవ్వుతూ, అవునమ్మా, నిజమే, విజయదత్తుడు కూడా ఇందుకే నీ సలహా అడగమని ఉంటాడు. సరే, ఈ నా వెలలేని రత్నాన్ని అతడికి కానుకగా ఇస్తాను అన్నాడు.
ఆ తర్వాత కొద్ది రోజుల్లోనే మంజీరా విజయదత్తులకు మహావైభవంగా వివాహం జరిగిపోయింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, విజయదత్తుడి రూపసౌందర్యాలకు లొంగిపోయిన మంజీర కావాలనే అతడి గుట్టు తండ్రికి చెప్పకుండా దాచిందన్న విషయం నిజమే కదా? విజయదత్తుడు మంచివాడు కాబట్టి సరిపోయింది. లేని పక్షంలో ధీరసింహుడి కుటుంబం అడవుల పాలు కావాల్సిందే కదా? అంతటి రాజనీతిజ్ఞత, తెలివితేటలు గల మంజీర ఒక చిన్న బలహీనతకు లొంగి బాధ్యతారహితంగా ప్రవర్తించటం ఏమంత సమంజసం? అలాగే తన గుట్టు తెలుసుకున్న మంజీరను నిర్లక్ష్యంగా వదిలిపెట్టిన విజయదత్తుడు కూడా కొద్దిలో ప్రమాదం తప్పించుకున్నాడు. అవునా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మూర్ఖుడికి 10 మాటల్లో చెబితే కాని బోధపడని విషయాన్ని తెలివైనవాడు ఒక్క మాటలోనే గ్రహిస్తాడు. మేధావులకు ఆ ఒక్క మాట కూడా అవసరం లేదు. కేవలం ఒక్క చూపు చాలు. మంజీర విజయదత్తులిద్దరూ మేధావులే. ఇద్దరూ మౌనంగానే ఒకరి మీద ఒకరికి కలిగిన అనురాగాన్ని గ్రహించుకున్నారు. మంజీర తనను గురించి తండ్రికి చెప్పదన్న విషయం విజయదత్తుడికి తెలుసు. ఆ కారణం వల్లనే అతడు ఆమెను అరణ్యం నుంచి వెళ్లనిచ్చాడు. ఇక మంజీర కేవలం విజయదత్తుడి మీద గల వ్యామోహంతోనే తన బాధ్యతను విస్మరించలేదు. విజయదత్తుడు మందాకినీ నది పక్కనే గల అరణ్య ప్రదేశంలో కుటీరంలో నిర్మించుకోవటం వల్ల అతడికి కోసలదేశపు రాజు అండదండలుండి తీరగలవని మంజీర సులభంగానే గ్రహించింది. తాను వెళ్లి తండ్రికి అంతా చెప్పి సైన్యాన్ని తీసుకువచ్చే లోపల విజయదత్తుడు నది దాటి ఆవలనున్న కోసల రాజ్యం చేరటం అతి సులభం. అందువల్లనే తాను చేయగలిగిందేమీ లేదని ఆమె గ్రహించి భవిష్యత్తును కేవలం విజయదత్తుడి మంచితనానికి వదిలిపెట్టి అన్ని విధాలా విజయాన్ని సాధించుకున్నది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.